Hi అండి, welcome back to Lasya Collections. This is Kavitha. ఈరోజు మీ ముందుకి ఒక బంపర్ ఆఫర్తో వచ్చానండి. ఎప్పుడు ఇంత ఆఫర్ అనేది నేను లాస్య కలెక్షన్ స్టార్ట్ అయిన కాడ నుంచి ఎప్పుడు కూడా ఇవ్వలేదు madam. For the first time అనేది పెడుతున్నాను. Pick any saree only four hundred ninety nine. దీనిలో మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ వర్త్ ఉన్న శారీస్ కూడా ఉన్నాయి మేడం. థౌజండ్ వర్త్ ఉన్నవి, ఎయిట్ హండ్రెడ్ వర్త్ ఉన్నవి ఆర్ ఫైవ్ హండ్రెడ్ వర్త్ ఉన్న శారీస్ అన్నీ ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా కూడా వెంటనే డిఎం చేయండి. త్వరగా వాట్సాప్ పెడితేనే మీకు శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయి. ఏమేమి శారీస్ పెట్టాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. నేను ఇక కాస్ట్ అయితే ప్రతిదానికి మెన్షన్ చేయను మేడం. ప్రతి శారీ కూడా మీకు బ్లౌజు అండ్ శారీ పళ్ళు అనేది ఎలా ఉండాలి కాబట్టి తెలియాలి కాబట్టి పెట్టడమే అనమాట. సూపర్ శారీస్ నచ్చితే మటుకి take a screenshot. This is the pallu madam. Blouse వచ్చేసరికి మీకు ఇలా వస్తుంది. నెక్స్ట్ వన్ ఆఫ్ చేసుకోండి మళ్ళీ చూడండి. ఇది కూడా చూడండి, చినాన్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చినాన్. జస్ట్ నేను శారీస్ చూపిస్తాను మేడం, అంతేగాని కాస్ట్లు అయితే మెన్షన్ చేయను. మీకు ఏదైనా నచ్చిందంటే వెంటనే వాట్సాప్లోకి రండి. బ్లౌజు అండ్ బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది, పళ్ళు కూడా అలానే వస్తుంది. This is the organza saree. ఇది కూడా అంతే అండి. మీకు శారీ విత్ టజల్స్ వస్తుంది. ఎందుకు ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నానంటే because of number of collections ఉన్నాయి, అందుకని మీకు ఫాస్ట్ ఫాస్ట్గా చూపించడం అవుతుంది. బట్ ఎవరైనా పర్చేజ్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు కదా, పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది అనేది ఒక తెలియాలి కదా, అందుకని నేను మళ్ళీ మీకు పెట్టడం అయితే జరుగుతుంది. ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చింది మేడం. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి డోలా సిల్క్లో వచ్చింది మేడం. డోలా సిల్క్లో వచ్చి కలంకారీలో వస్తుంది. ఇది కూడా చాలా చాలా బాగుంటుంది fabric. Only four hundred ninety nine. ఎవరికైనా నచ్చితే మటుకి వెంటనే పిక్ చేసుకోవాలి, because of ఆఫర్లో ఉన్నప్పుడు అస్సలు ఆగో మేడం. బ్లౌజ్ ఎలా బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బూటీస్ వచ్చి బోర్డర్ అనేది రావడం జరిగింది ఈ శారీకి. చాలా చాలా గ్రాండ్గా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోమాకండి అండి. ఇది వచ్చేసరికి మనకి బెనారస్ టిష్యూ శారీ అండి. ఇదిగోండి, ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. పళ్ళు అయితే మటుకి చాలా చాలా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. ప్లెయిన్ వచ్చి బోర్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ కూడా ఇలా వస్తుంది అనమాట, గోల్డెన్ కలర్ అనమాట. నెక్స్ట్ వన్ ఫాస్ట్. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఇక్కత్ డిజైన్లో వస్తుంది, పట్టు శారీ లుక్ ఉంటుంది madam. Only four hundred ninety nine rupees. నేను ఏది కూడా రియల్ కాస్ట్ అనేది మెన్షన్ చేయట్లేదు, because of pick any saree only four hundred ninety nine. ఫాస్ట్గా కావాల్సిన వాళ్ళు వెంటనే వచ్చేసేయాలి. This is the dola silk fabric. మీకు విత్ లేస్ వస్తుందండి. లేస్ వచ్చి చాలా చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. This is the pallu. Saree all over కూడా ఇలానే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది అనమాట.
ఏ కలర్ నచ్చినా కూడా వెంటనే డిఎం అయితే చేయవలెను. అండ్ వన్ మోర్ కలర్ అండి, ఇది కూడా చాలా చాలా బాగుంది చూడండి. మీకు విస్కోస్ జార్జెట్ అండి. ఈ శారీ వచ్చేసరికి విస్కోస్ జార్జెట్. మీకు పళ్ళు డైలీ వేర్కి అయితే మటుకి మస్తు కంఫర్టబుల్గా ఉంటాయండి ఈ శారీస్, అస్సలు మిస్ చేసుకోమాకండి. నా దగ్గర ఎవ్రీ శారీ కూడా క్వాలిటీ ఉన్న శారీ ఉంటుంది మేడం, మీ అందరికీ తెలుసు ఆ విషయం. బట్ మన పేజీలో కూడా అందరూ ఆఫర్స్ అడుగుతున్నారు కాబట్టి ఫర్ the first time నేను ఈ ఆఫర్స్ అన్నీ కూడా పెట్టడం జరిగింది. నెక్స్ట్ ఇది కూడా డైలీ వేర్కి కానీ ఆర్ అకేషనల్గా యూజ్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. శారీ ఆల్ ఓవర్ ఇలానే వస్తుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చి బోర్డర్లో షుగర్ బీడ్స్ అనేది వస్తుంది. నెక్స్ట్ వన్ మోర్ కలర్, ఇది వచ్చేసరికి క్రంచీ ఫ్యాబ్రిక్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ కూడా ఇలా బుటీస్ వచ్చి ఇలా వస్తుంది అనమాట. చాలా చాలా బాగున్నాయి. Only four hundred ninety nine. And one more colour, ఇది కూడా మనకి సెమీ పట్టు శారీస్ లాగానే అండి. Only four hundred ninety nine. మీకు శారీ అంతా కూడా ఒకసారి చూపిస్తా చూడండి. This is the pallu and blouse వచ్చేసరికి మీకు ఇలా బుటీస్ అనేది వస్తుంది మేడం. బుటీస్ వచ్చి మళ్ళీ బోర్డర్ అనేది వస్తుంది. ఎక్సలెంట్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోమాకండి. Only four hundred ninety nine plus shipping. దీనిలో కలర్స్ వచ్చేసరికి ఇదిగోండి, ఇదొక కలర్, ఇదొక కలర్ అవైలబుల్ ఉంది madam. Total two colours available ఉన్నాయి. నచ్చిందని వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మోర్ ఇస్కో జార్జెట్ శారీ, ఇది కూడా డైలీ వేర్కి చాలా చాలా బాగుంటుందండి. ఎవరికైనా టీచర్స్ ఉన్నారంటే మటుకి ఈ ఆఫర్ అనేది బెస్ట్గా యూటిలైజ్ చేసుకోండి మేడం. ఎందుకంటే టీచర్స్ డైలీగా శారీస్ అయితే వేయాలి కాబట్టి. బ్లౌజు అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ కూడా మీకు డీర్స్ వస్తుంది. చాలా చాలా light weight madam, light weight, only four hundred ninety nine. లేదా మీరు ఎవరైనా పెట్టుబడులు పెట్టుకోవాలనుకున్నా, ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు పెట్టుబడులు పెట్టాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా ఈ ఆఫర్ని అనేది యూటిలైజ్ చేసుకోండి. బెస్ట్ చాయిస్ అని చెప్తాను నేనైతే మటుకి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి కాటన్ శారీస్ మేడం. నేను చిన్న వాళ్ళకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా యూజ్ అయ్యేలా పెట్టాను offers. Cotton sari only four hundred ninety nine. Batik prints వస్తాయన్నమాట. బ్లౌజ్ దీనిలో కలర్స్ వచ్చేసరికి ఈ టూ కలర్స్ ఉన్నాయి madam. Cement colour and pink colour available ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి మనకి ప్లెయిన్స్ జార్జెట్ శారీస్ మేడం. షేడెడ్లో వస్తాయి అన్నమాట. షేడెడ్లో వస్తే ఇలా వస్తుంది అనమాట.
ఫోర్ షేడెడ్లో ఉంది చూడండి. ఫోర్ షేడెడ్లో ఉండి మళ్ళీ మీకు కట్ వర్క్ బోర్డర్లో వస్తుంది. ఈ శారీస్ అయితే మటుకి నా అంత నా దగ్గర ఉన్నంత క్వాలిటీ నాకు తెలిసి ఎవరి దగ్గర ఉండుండవేమో మేడం, అంత బాగుంటాయి. బ్లౌజ్ కూడా చూడండి, హెవీ వర్క్ బ్లౌజ్ వచ్చింది. Only four hundred ninety nine. వీటిని డ్రెస్సెస్గా కూడా స్టిచ్ చేయించుకుంటే ఎక్సలెంట్గా ఉంటాయి మేడం. దీనిలో కలర్స్ వచ్చేసరికి మీకు ఇదొక కలర్, ఇదొక కలర్, కలర్స్ కూడా చూసుకోండి. ఉన్న వాటిని కలర్స్ని మ్యాక్సిమం మీకు చూపించేస్తున్నానండి. టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఎందుకు ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తున్నానంటే because of చాలా ఉన్నాయి మేడం, ఇంకా కలెక్షను చూపించాలన్న ఉద్దేశంతో ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పడం అవుతుంది. దయచేసి ఎవరు మళ్ళీ ఏంటి మేడం మరీ అంత ఫాస్ట్గా చెప్తుంది అనుకోవద్దే. ఇదిగోండి, ఇవి కూడా చాలా చాలా బాగుంటాయి మేడం. సాఫ్ట్గా ఉంటుంది మేడం ఈ మెటీరియల్ అయితే మటుకి ఆసమ్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. This is the pallu and blouse వచ్చేసరికి మీకు ప్లెయిన్ వస్తుంది. చాలా చాలా బాగుంది మేడం ఈ శారీ కూడా. వెరీ వెరీ సాఫ్ట్ మెటీరియల్, మీరు డే మొత్తం ఉంచుకున్నా కూడా చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. సూపర్ ఉంది ఇది కూడా. నెక్స్ట్ వన్ మోర్ మేడం, ఇది కూడా మీకు శారీ ఆల్ ఓవర్ కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చి పళ్ళు కూడా చాలా చాలా గ్రాండ్గా వచ్చింది చూసారా. పళ్ళు బ్రొకే బ్లౌజ్ కూడా బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది మేడం. దీనికి బ్లౌజ్ కూడా బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది. ఫోర్ హండ్రెడ్ నైంటీ నైన్ అండి. మీకు కనుక నచ్చినట్లయితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. సూపర్ శారీ అండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. అండ్ వన్ మోర్, ఇది కూడా రెయిన్బో శారీ అండి. చాలా చాలా బాగుంటుంది. విస్కోస్ జార్జెట్లో వచ్చిన రెయిన్బో శారీ. నెక్స్ట్ ఇదేమో డోలా సిల్క్లో వచ్చిన రెయిన్బో శారీ మేడం. ఇది కూడా only four hundred ninety nine madam. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్లోకి వచ్చేసేయండి. సూపర్ ఉన్నాయి శారీస్, ఓకేనా? చాలా చాలా బాగున్నాయి, అస్సలకి మిస్ చేసుకోమాకండి. ఎందుకంటే నాకు ఎవరైతే డైలీ వచ్చి పర్చేజ్ చేస్తున్నారో వాళ్ళకి మెయిన్లీ ఈ ఆఫర్ వెళ్ళాలనేది నా మెయిన్ మోటో అండి. ఎందుకంటే మనకి సపోర్ట్ చేసే వాళ్ళకి మనం ఇండైరెక్ట్గా ఇలాంటి టైంలోనే సపోర్ట్ చేయగలం. అందుకని చెప్పేసి నా మెయిన్ మోటో నా దగ్గర ఎవరైతే పర్చేజ్ చేస్తున్నారో వాళ్ళకి వెళ్ళాలన్నది నా ఒపీనియన్ అనమాట. అందుకనే ఈ బంపర్ ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. సూపర్ శారీస్ ఎవరు మిస్ చేసుకోమాకండి. ఇది కూడా అంతేనండి, డోలా సిల్క్లో చెక్స్ వస్తుంది అనమాట. శారీ ఆల్ ఓవర్ కూడా చెక్స్ వచ్చి పళ్ళు పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. దీనిలో కలర్స్ వచ్చేసరికి I think two colours ఉన్నట్టున్నాయి, చూద్దాం.
ఇంకో కలర్ ఎక్కడ ఉంది madam? And one more colour అండి, వైలెట్ కలర్ అనమాట. దీనిలో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి అండి. ఇవి కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. లైట్ వెయిట్లో ఉంటాయి. అట్ the same time మీకు బెనారసీ శారీ కట్టుకున్న లుక్ అనేది ఉంటుంది మేడం. మీకు శారీ ఆల్ ఓవర్ కూడా ఇలా వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఏమో ప్లెయిన్ వచ్చి మళ్ళీ ఇలా బార్డర్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి లెనిన్ శారీస్ మేడం. ఇవి కూడా చాలా చాలా బాగుంటాయండి. లెనిన్ శారీస్ కట్టుకుంటే ఆ లుక్కే వేరు మేడం. చాలా చాలా అఫీషియల్గా ఉంటుందండి linen saris. This is the pallu and blouse వచ్చేసరికి ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది. ఎక్సలెంట్గా ఉంటుంది. ఏదైనా సరే మీకు వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉందంటే కొంచెం స్లో మోషన్లో పెట్టుకొని చూడండి మేడం. అంతేగాని మళ్ళీ పిక్స్ షేర్ చేయమంటే మట్టుకి మా వల్ల అయ్యే పని కాదండి. మళ్ళీ ఒక్కసారి మీరు వీడియోని స్లో మోషన్లో చూసుకోవడమే, ఎందుకంటే మళ్ళీ పిక్స్ అంటే చాలా కష్టమైన పని మేడం మాకు. దయచేసి అర్థం చేసుకోండి. ఇది వచ్చేసరికి బాందిని శారీ అండి. సూపర్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మేడం, చాలా చాలా బాగుంటుంది ఇది కూడా. నచ్చితే కనుక టేక్ ఏ స్క్రీన్ షాట్. మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఎలా వస్తుంది అండ్ పళ్ళు అండి. పళ్ళు చాలా చాలా బాగుంది ఇది కూడా. Sari one of the my favourites collection. Ninety నైన్కి ఇస్తున్నాను ఇప్పుడు, దాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఇస్తున్నందుకు నాకేం బాధగా లేదు మేడం, బట్ నా నా సబ్స్క్రైబర్సు నా వెల్విషర్సు యూటిలైజ్ చేసుకున్నారనుకోండి ఇంకా ఇంకా హ్యాపీగా ఉంటుంది నాకు. ఎందుకంటే నన్ను సపోర్ట్ చేసుకుని చేసే వాళ్ళకి నేను తక్కువ ప్రైస్లో ఇచ్చాను అనుకోండి, ఇంకా అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది నాకు కూడా. ఇదిగోండి శారీస్ చూడండి ఎంత బాగున్నాయో. మీకు శారీ ఆల్ ఓవర్ ఇలానే వస్తుంది మేడం. షుగర్ బీట్స్ వస్తుంది, tassels also there madam. Super అంటే సూపర్గా ఉంది. మీకు శారీ అంతా బార్డర్ అంతా కూడా హెవీ పికాక్ డిజైన్ వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా అంతే వస్తుంది. Only four hundred ninety nine. నచ్చిన వాళ్ళు ఇమీడియట్గా take a screenshot. Next one Dola silk వచ్చి మళ్ళీ లేస్ అనేది వస్తుంది. ఈ శారీస్ అయితే మటుకి చాలా చాలా గ్రాండ్గా ఉంటాయి మేడం. మీరు వేర్ చేయాలి కానీ చాలా చాలా గ్రాండ్ చాలా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది madam. Only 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 four hundred ninety నైన్కి వస్తుందంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. అంత బెస్ట్ శారీస్ మీకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను నేను. And one more organza sari, ఇది కూడా చాలా చాలా బాగుంది. మళ్ళీ థ్రెడ్ వర్క్ వచ్చింది మేడం, మీరు అది కూడా అబ్జర్వేషన్ చేయాలి. థ్రెడ్ వర్క్ వచ్చి ఇంత తక్కువ కాస్ట్లోకి వస్తుందంటే మీరు ఆటోమేటిక్గా తీసేసుకోవచ్చండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది అనమాట.
One more dola silk saree అండి, white with black colour combination with Kalamkari print. ఇది కూడా అంతే, బ్లాక్ బ్లౌజ్ వస్తుంది, బుటీస్ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. బాందిని శారీ అండి, కలర్ వచ్చేసరికి ఇలా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Super colour combination. మీకు వస్తున్నానంటే because of మీకు కలర్ కాంబినేషన్ అనేది తెలుస్తుంది, బ్లౌజ్ ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది అండి మేడం. ఇదిగోండి మేడం, ఇందాక చూపించాను కదా already D sarees two colours available ఉన్నాయి. విస్కోస్ జార్జెట్ డైలీ వేర్కి సూపర్ కంఫర్టబుల్గా ఉంటాయి మేడం, చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోమాకండి. అండ్ ఇవి కూడా అంతేనండి, డైలీ వేర్కి చాలా చాలా బాగుంటాయి ఈ శారీస్ కూడా. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ నైంటీ నైన్కి అవైలబుల్ ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోమాకండి. And one more black with floral design madam, ఈ శారీ కూడా చాలా చాలా బాగుంది చూడండి. Super colour combination, only four hundred ninety nine. This is the pallu అండి, అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఓకేనా, Only four hundred ninety nine. ఇంత మంచి శారీస్ మీకు చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోమాకండి. దీనిలో కలర్స్ వచ్చేసరికి ఈ టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇదొక కలర్, ఇదొక కలర్, టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. And next one more design madam, ఇది కూడా చాలా చాలా బాగుంది చూడండి. సెమీ పట్టు శారీ అనమాట. కలర్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. అచ్చం మనకి క్రిస్మస్ ట్రీస్ ఉన్నట్టు ఉన్నాయి చూడండి శారీలో. ఓకేనా, పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వచ్చింది. చాలా చాలా గ్రాండ్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోమాకండి. ఇంత best price, best deal, quality ఉన్న శారీస్ ఎవరు ఇవ్వరు మేడం. బట్ నాదేంటంటే నా పేజ్ రీచ్ అనేది పెరగాలనేది ఒక మెయిన్ మోటో మేడం, అందువల్ల తక్కువ ఇస్తున్నాను. కానీ లేకపోతే తక్కువగా అయితే ఇచ్చే ఇచ్చే కలెక్షన్ కాదండి ఇవి. ఎందుకంటే కొన్ని కొన్ని మళ్ళీ మీరు చెప్పినా నమ్ముతారో నమ్మరో నాకైతే తెలియదు. కొన్ని శారీస్ అయితే ఆ ప్రైజ్కి కూడా రాలేదండి మాకు. అయినా సరే నేను ఎందుకు ఇస్తున్నానంటే, సరే ఎలాగో అనౌన్స్ చేసాము, నా సబ్ సబ్స్క్రైబర్స్కి, నా సపోర్టర్స్కి, నా దగ్గర ఎవరైతే పర్చేస్ చేస్తున్నారో వాళ్ళకి ఒక బెనిఫిట్ అనేది రావాలి నా నుంచి అని చెప్పేసి బెస్ట్ ఆఫర్స్ అయితే ఇస్తున్నాను. దాన్ని యూటిలైజ్ చేసుకోండి అందరూ. ఇది వచ్చేసరికి జార్జెట్ శారీ మేడం, చాలా చాలా బాగుంది. బ్లౌజ్ బ్లౌజ్ కూడా work blouse. And one more colour, ఇది కూడా సెమీ పొట్లో వస్తుంది.
నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇలా వస్తుంది. Only four hundred ninety nine madam. దీనిలో కలర్స్ వచ్చేసరికి ఇదిగోండి టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇదొక కలర్, ఇదొక colour, only two colours. Next one and one more dola silk saree madam, లేస్తో వచ్చింది. ఇది కూడా చాలా చాలా బాగుంది చూడండి, సూపర్గా ఉంది. ప్రైస్ వచ్చేసరికి only four hundred ninety nine అండి. ఇది కూడా అంతే అండి, మీకు పికాక్ డిజైన్తో వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వచ్చి బోర్డర్ వస్తుంది. దీనిలో కలర్స్ వచ్చేసరికి ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, two colours. Okay, next one ఇది వచ్చేసరికి floral floral saree madam, floral with పళ్ళు వస్తుంది. ఎక్సలెంట్ కలెక్షన్ అండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. Only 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 four hundred ninety nine. ఇంత best offers never ever expected. One more semi Banarasi saree, only four hundred ninety nine. నా కలెక్షన్ నేనే చెప్పుకుంటుంటే నాకే నవ్వు వస్తుంది మేడం, because of. కానీ నచ్చిన వాళ్ళు మటుకు వెంటనే స్క్రీన్ షాట్లు పెట్టాలి మేడం, లేకపోతే శారీస్ ఉండవు, అంతే అంతే, that's the final. ఇది చూడండి మేడం, బ్రొకెట్ బ్లౌజ్ పళ్ళు చూసారా ఎంత రిచ్ పళ్ళు వచ్చిందో. శారీ ఆల్ ఓవర్ కూడా మీకు పికాకు, ఎలిఫెంట్ ఇవన్నీ ఉన్నాయి. మీకు బ్లౌజ్ కూడా అసలు ఎంత బాగుందో చూడండి. ఇది బ్లౌజ్ కూడా super saree madam. Only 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 four hundred ninety nine. ఇంత best offers never expected madam. Next one ఇదిగోండి, ఇది కూడా చాలా చాలా బాగుంది చూడండి. ఈ శారీ కూడా సూపర్ శారీ మేడం. వావ్ అనాల్సిందే మేడం, ఈ శారీస్ అన్నిటికీ మీరు వావ్ వావ్ అనాల్సిందే అంతే, అంత బాగున్నాయి. నెక్స్ట్ ఇది కూడా అంతే అండి, డైలీ వేర్ శారీకి మంచిగా యూజ్ అవుతుంది అనమాట. Only four hundred ninety nine. చాలా చాలా ఫాస్ట్గా చూపిస్తున్నాను మేడం, మళ్ళీ మీరు ఏమన్నా ఫీల్ అవుతున్నారా అంత ఫాస్ట్గా చూపిస్తున్నానని. Only four hundred ninety nine madam, daily wear sarees, viscose georgette sarees, చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ అది ఇది వచ్చేసరికి జుమిచ్చు ఫ్యాబ్రిక్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మేడం. చాలా చాలా బాగుంది చూడండి saree. Only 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 four hundred ninety nine. చెప్తుంటే నవ్వొస్తుందండి. వన్ మోర్ కలర్, ఇది కూడా చాలా చాలా బాగుంది చూడండి. Only four hundred ninety nine. And one more colour, ఇది కూడా మనకి ఇక్కత్ డిజైన్లో వస్తుంది మేడం. ఈ శారీ కూడా చాలా చాలా బాగుంది. నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను మేడం. కాటన్లో అండి, ఇవి కాటన్లో వచ్చాయి, చాలా చాలా బాగున్నాయి ఈ శారీస్ కూడా.
దీనిలో కలర్స్ వచ్చేసరికి టూ కలర్స్ మేడం. ఈ టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నచ్చిందని స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇది కూడా కాటన్ శారీయే మేడం, బాతిక్ డిజైన్లో వస్తుంది. అండ్ ఇవి కూడా కాటన్ శారీసే అండి, మీకు కలంకారీ ప్రింట్లో వస్తాయి. దీనిలో కలర్స్ వచ్చేసరికి ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇదొక కలర్, ఇదొక కలర్. ఓకే, నెక్స్ట్ వన్ ఇది కూడా మీకు ప్యూర్ జార్జెట్ అండి. జార్జెట్లోనే వర్క్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది కూడా చాలా చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ వన్ మోర్ కలర్, ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది. సాఫ్ట్ మెటీరియల్ మేడం. మెయిన్లీ చెప్పేది ఏంటంటే సాఫ్ట్ మెటీరియల్ చాలా చాలా బాగుంది. Price four hundred ninety nine only. ఇది వచ్చేసరికి మనకి బ్రాసోలో వస్తుంది అనమాట. ఇది కూడా చాలా చాలా బాగుంది మేడం. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ డోలా సిల్క్, ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది madam. Only four hundred ninety nine. Rainbow sari అంటారు డోలా సిల్క్లో, చాలా చాలా బాగుంది. అండ్ వన్ మోర్ కలర్, ఇది కూడా చాలా చాలా బాగుంది మేడం. సిమెంట్ కలర్లో ఆర్ బ్లూ కలర్ ఏదన్నా అనుకోండి, శారీ అయితే మటుకి లుక్ అయితే మటుకి చాలా చాలా బాగుంది. And next one one more rainbow sari madam, viscose జార్జెట్లో అండి. ఇది విస్కోస్ జార్జెట్లో రెయిన్బో శారీ. నేను చాలా చాలా ఫాస్ట్గా లాగిస్తున్నానండి because of video length ఎక్కువ అవ్వకూడదని చెప్పేసి. అండ్ వన్ మోర్ సెమీ పట్టు, four hundred ninety nine only. And dola సిల్క్లో లేస్ వచ్చింది మేడం. డోలా సిల్క్లో లేస్, సూపర్ కలర్, అస్సలు మిస్ చేసుకోమాకండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా చాలా చాలా బాగుంది చూడండి. ఇక్కత్ డిజైన్లో ఫ్యాన్సీగా చాలా చాలా బాగుంటుంది మేడం ఇది కూడా. And next one more colour, ఇది కూడా డీడ్స్తో వస్తుంది, విస్కోస్ జార్జెట్, చాలా చాలా బాగుంది. Only four hundred ninety nine. ఇది కూడా daily wear sari madam, pink కలర్లో ఉంది విత్ సాటిన్ బార్డర్ అనేది వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది. Only four hundred ninety nine. And one more colour, ఇది కూడా చాలా చాలా బాగుంది చూడండి. దీన్ని బచ్చల పళ్ళు కలర్ అంటారండి. ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే మటుకు. ఫ్యాబ్రిక్ ఆసమ్ అండి, ఆసమ్ అంతే. ఆర్గంజా శారీ అండి ఇది, థ్రెడ్ వర్క్ వస్తుంది, చాలా చాలా బాగుంది. Yellow colour, yellow with orange colour కాంబినేషన్స్తో ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసరికి డీరు విస్కోస్ జార్జెట్ శారీ. నెక్స్ట్ ఇది వచ్చేసరికి కాటన్ శారీ మేడం, చాలా చాలా బాగుంది కాటన్ శారీ, పెద్దవాళ్ళకి ఎక్సలెంట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి Banaras sari, semi Banaras sari, only four hundred ninety nine. Next ఇది కూడా డైలీ వేర్ శారీకి మేడం, ప్యూర్ సాఫ్ట్, ఎంత సాఫ్ట్గా ఉందో నేనైతే మటుకు మాటలో చెప్పలేను మేడం. ఇది కూడా మీకు only only four hundred ninety nine.
Next one more daily wear. ఇది వచ్చేసరికి మీకు సిమెంట్ కలర్లో వస్తుంది or blue colour. And next one more colour. ఇది కూడా చాలా చాలా బాగుంటుందండి. Soft material, super colour combination. And this is the cotton dress, cotton saree అండి. కాటన్ శారీ మీకు ఎవరికైనా నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసుకోండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నప్పుడు అస్సలు మిస్ చేసుకోమాకండి. అండ్ వన్ మోర్, ఇది మీకు చాలా చాలా బాగుంటుందండి. ఇది కూడా నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసుకోండి. పళ్ళు వింటేజ్ కలెక్షన్ అంటారా, ఇది vintage collection madam, perfect vintage collection అనమాట. అస్సలు మిస్ చేసుకోమాకండి. అండ్ నెక్స్ట్ వన్, ఇది కూడా చాలా చాలా బాగుంది, ఆర్గంజా శారీ. అండ్ ఇది వచ్చేసరికి జుమ్మిచ్చులో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.